అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా annadata sukhibhava పథకం అనేది ఎప్పుడు అమల్లోకి వస్తుందని చెప్పి చాలామంది అయితే వేచి చూస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే ఇచ్చారు. దానికి సంబంధించి ఏమి నిర్ణయాలు ఉన్నాయి, ఎవరికి ఇస్తారు, అలాగే ఎప్పుడు ఖాతాలో జమ అవుతాయి, ప్రతిదీ కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీరు వెంటనే తెలుసుకోగలుగుతారు, మీకు ఉపయోగపడుతుంది. అందుకోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనకి ఇక్కడ కూటమి ప్రభుత్వం రాగానే ఇక్కడ మనకి ఒక్కో పథకం అయితే అమల్లోకి అయితే వేచి వస్తున్నారు. అంటే ఒక్కొక్క పథకం చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ముందుగా మనకి మొదటి సంతకం డిఎస్సివే పెట్టి, అలాగే అన్నా క్యాంటీన్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రతిదీ కూడా ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ చూసుకుంటే ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణం అని చేపట్టున్నారు. అలాగే ముందుగా చూసుకుంటే మనకి ఇక్కడ పెన్షన్ పంపిణీ సంబంధించి కూడాని అందరికీ కూడాని ఇక్కడ డబ్బులు అయితే పెంచడమే జరిగింది, నాలుగు వేల వరకు పెంచారు. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ annadata sukhibhava పథకం కింద ఈ డబ్బులు అనేవి ఎప్పుడు జమ చేస్తారు అని చెప్పి చాలామంది అయితే వేచి చూస్తున్నారు. సో మనకి ఇక్కడ ఏపీలోని అధికారం చేపట్టిన టీడీపీ కూటమి ప్రభుత్వం మరో పథకం పేరు అయితే మార్చింది. అంటే ఇక్కడ రైతు భరోసా అన్న పథకం పేరు annadata sukhibhava పథకం కింద మార్చింది. అయితే annadata sukhibhava పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు ప్రభుత్వం తీసుకొచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఈ పథకాన్ని తీసుకొచ్చిన టీడీపీ ప్రభుత్వం కేంద్రం అందించే పీఎం కిసాన్ యోజన పథకంలో పాటుగా అమలు చేసింది. అంటే పీఎం కిసాన్ యోజన కింద ఏడాదికి ఆరు వేలు పెట్టుబడి సాయం కింద అందించగా ఆరు వేలు రాష్ట్రం ఇచ్చేది, తొమ్మిది వేలు కలిపి పదిహేను వేల రూపాయలు రైతుల పెట్టుబడి సాయంగా అందించేలా పథకం తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు చూసుకుంటే టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల పరంగా ఇరవై వేల వరకు కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. అందులో మనకి నలభై లక్షల మంది పైగా రైతులు అయితే ఉన్నారు. అందులో కౌలు రైతులు చూసుకుంటే ఏడు లక్షల మంది పైగా అయితే ఉన్నారు. దీన్ని బట్టి చూసుకుంటే ప్రతి రైతుకి కూడాని ఈ annadata sukhibhava పథకం కింద డబ్బులు అందేలాగా చూడాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు ఎవరెవరికి ఎంతెంత వేస్తారు అంటే పీఎం కిసాన్ పథకం కింద కూడాని అలాగే రాష్ట్ర సంబంధించి కూడా మొత్తంగా కలిపి తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు. అంటే ఇప్పుడు రాష్ట్రము మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే ఏనుంది. అందులో మనకి మొదటి విడత కింద రాష్ట్రం నుంచి ఏడు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ నుంచి రెండు వేల రూపాయలు, మొత్తం కానీ తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాలో నేరుగా జమ చేయనున్నారు. అయితే దీనికి సంబంధించి మనకి కొన్ని పత్రాలు అయితే కావాల్సి ఉంటుంది. అందులో మొదటిది మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా ఈ మూడిటితోనే లింక్ అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పథకాలు కావాలనుకుంటే ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ కేవైసీ చేయించుకోవటం లేదు. కేవైసీ చేయించుకుంటేనే ఈ డబ్బులన్నీ కూడా మీ ఖాతాలోకి అయితే నేరుగా అయితే జమ అవుతాయి. ఒకవేళ చేయించుకోలేకపోతే దగ్గరలో ఉన్న బ్యాంకుకి వెళ్ళి మీరైతే అప్డేట్ చేయించుకోండి, వాళ్ళైతే అప్డేట్ చేస్తారు. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా అయితే ఉంచుకోండి. అయితే ఇప్పుడు చూసుకుంటే ఈ తొమ్మిది వేల రూపాయలు అనేవి ఎప్పుడు జమ అవుతాయంటే మనకి ఈ ఆగస్ట్ ఏడున చూసుకుంటే రాష్ట్ర కేబినెట్ సమావేశం అయితే ఉంది. అందులో మనకి చాలా విషయాలు అయితే వెల్లడించనున్నారు. అంటే అందులోనే మనకి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థని కొనసాగించాలి, ఎలా కొనసాగించాలి, అలాగే ఉచిత బస్సు సంబంధించి, అలాగే మనకి ఇక్కడ annadata sukhibhava పథకం కింద ఏ ఏ పథకాలు ఎంతెంత ఖర్చు అవుతుంది, ఎన్ని కోట్లు కావాలి, ప్రతిదీ కూడాని అక్కడ ఆ రోజున చర్చించనున్నారు. అప్పుడు మనకి ఏ రోజున విడుదల చేస్తారని చెప్పేసి ఆ రోజున మనకు వచ్చే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. చాలామంది ఏంటంటే మనకి ఈ నెలలోనే విడుదల చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఖచ్చితంగా మనకి ఈ విడుదల ఈ నెలలోనే విడుదల చేసే అవకాశం ఉంది. కాకపోతే మనకి ప్రభుత్వం దగ్గర నుంచి అధికార ప్రకటన రావాలి. అప్పుడు మాత్రమే మనకి ఇక్కడ annadata sukhibhava పథకం కింద తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు. అంటే చాలామందికి ఇక్కడ చూసుకుంటే ఈ రైతులకు సంబంధించి ప్రతిదీ కూడా కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నది ప్రభుత్వం అయితే. దీన్ని బట్టి చూసుకుంటే నలభై లక్షల మందికి రైతులు ఈ పథకం కింద, అలాగే ఏడు లక్షల మంది కౌలు రైతులకి, అలాగే బ్రాహ్మణము కలవారు అయితే ఈ పథకానికి అయితే అర్హులైతే అవుతారనమాట. అలాగే ఏడు వేల చూసుకుంటే annadata sukhibhava పథకం కింద, అలాగే రెండు వేలు చూసుకుంటే పిఎం కిసాన్ పథకం కింద మొత్తం తొమ్మిది వేలు అయితే విడుదల చేయనున్నారు. దీనికి ముందుగా మనకి ఇరవై వేలు ఇస్తామన్నారు. కాకపోతే ఇవి విడతల వారీగా ఇస్తే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మొదటి విడత ఏడు వేలు, తర్వాత విడత మిగతా అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి అప్పుడు మనకి నేరుగా రైతుల ఖాతాలో అయితే జమ చేయనున్నారు. ఇప్పుడు పథకాలన్నీ కూడా ఒకేసారి అయితే ప్రవేశపెట్టరు, ఎందుకంటే వాటిపై చర్చ జరగాలి, తర్వాత ఎంతెంత మనీ కావాలి అని చెప్పి ప్రభుత్వం దగ్గర నుంచి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత అప్పుడు మనకి నిధులు కేటాయిస్తారు. అప్పుడు మాత్రమే మనకి ఇక్కడ రైతుల ఖాతాలోని డబ్బులు అయితే జమ చేయనున్నారన్నమాట. సో చాలామంది ఏంటంటే ఎప్పుడు ఇస్తారని చెప్పి కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఈ వీడియోలో సమాధానం దొరికిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మిస్ కాకుండా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకైతే ఉపయోగపడుతుంది. ధన్యవాదములు. జై హింద్.